Repe గురువారం ఎంతో పవిత్రమైనటువంటి రోజు. అలానే రేపు ఆషాఢ మాసంలో వస్తున్నటువంటి పౌర్ణమి. ఈ పౌర్ణమినే ఆషాఢ పౌర్ణమి అని, అలానే gurupournami అని పిలుస్తూ ఉంటారు. ఈ పౌర్ణమి రోజున కేవలం ఒకే ఒక్క రూపాయి కాయిను దొడ్డు ఉప్పుతో ఈ పరిహారం చేస్తే చాలు, ఖచ్చితంగా ధనవంతులుగా మారుతారు. kotla సమస్యలు ఉన్నా, kotla అప్పు ఉన్నా సరే ఖచ్చితంగా తీరిపోతుంది. తీర్చే మార్గాలు కూడా కనిపిస్తాయి. ఎందుకంటే రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు. రేపు పౌర్ణమి కూడా ఇలా పౌర్ణమితో కలిసి వస్తున్నటువంటి రోజు కనుక ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. అలానే మనం ధనవంతులుగా మారవచ్చు. దొడ్డు ఉప్పు అనేది లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. ఈ దొడ్డు ఉప్పుతో చేసేటటువంటి పరిహారాలు మన సమస్యలను ఖచ్చితంగా తొలగిస్తూ ఉంటాయి. ఈ పరిహారాల వల్ల మన దరిద్రం ఖచ్చితంగా తొలగిపోతుంది. అనేక రకాల సమస్యలు, ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఎంతో పవిత్రమైనటువంటి ఈ పరిహారాన్ని నమ్మకంతో చేయండి. శాస్త్రాల ప్రకారం చూసుకున్నట్లు అయితే అటు అమావాస్యకి, ఇటు దొడ్డు ఉప్పుకి, అలానే రూపాయి కాయిన్కి వీటికి ఎంతో ప్రత్యేకమైనటువంటి స్థానం అనేది ఉంటుంది. వీటితో పరిహారాలు చేయటం వల్ల దరిద్రాలు తొలగిపోతాయి. ఈ ఆషాఢ పౌర్ణమి అనేది సంవత్సరానికి ఒకసారి మాత్రమే వస్తూ ఉంటుంది. ఈ ఆషాఢ పౌర్ణమి రోజున మనం పాటించే కొన్ని నియమాలు, చేసే కొన్ని ప్రత్యేక పూజలు అనేవి మన సమస్యలను హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిస్తూ ఉంటాయి. పౌర్ణమి వేళలో చేసేటటువంటి ఈ పరిహారాలు మనల్ని ధనవంతులుగా మారుస్తాయి. ఎందుకంటే ఆషాఢ పౌర్ణమి అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. ఈ ఆషాఢ మాసంలో వస్తున్నటువంటి ఈ యొక్క పౌర్ణమి అనేది ఖచ్చితంగా మన సమస్యలను తొలగిస్తుంది. ఆషాఢ మాసంలో వస్తున్నటువంటి ఈ చిన్న అంటే అమావ ఈ యొక్క పౌర్ణమి రోజున ఈ చిన్న పరిహారం చేస్తే చాలు. సాధారణంగా పౌర్ణమి అంటేనే ఎంతో ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. పౌర్ణమి రోజుల్లో చేసేటటువంటి పూజలకి మంచి ఫలితం కలుగుతుంది అని నమ్ముతూ ఉంటాము. అలాంటి పౌర్ణమి ఆషాఢ మాసంలో గురువారంతో కలిసి వస్తుంది కనుక ఈ పౌర్ణమి ఎంతో ప్రత్యేకమైనటువంటిదిగా భావించబడుతూ ఉంటుంది. ఈ పౌర్ణమి రోజున చేసే ఈ చిన్న పరిహారం kotla అప్పు నుండి కూడా విముక్తిని కలిగింపజేస్తుంది. ఎందుకు అంటారా? ధనానికి అధిపతి లక్ష్మీదేవి, కుబేరుడు. అయితే దొడ్డు ఉప్పు సముద్రం నుండి వస్తుంది. అలానే లక్ష్మీదేవి కూడా సముద్రం నుండి ఉద్భవిస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాంటి దొడ్డు ఉప్పు ఒక్క రూపాయి కాయిను మనమేదైనా పూజ చేసినా, ముత్తైదువులకి వాయనం ఇవ్వాలి అన్నా, అలానే ఎక్కడైనా మనం కట్నాన్ని సమర్పించాలి అన్నా ఒక రూపాయి కాయిన్ని కలిపి మనం ఇలా కట్నాన్ని సమర్పించటం, ముత్తైదువులకి వాయనాన్ని ఇవ్వటం చేస్తూ ఉంటాము. ముఖ్యంగా మన ఇంట్లో డబ్బుకి ఎప్పుడూ కూడా లోటు అనేది అస్సలు ఉండనే ఉండకూడదు. అంటే మనం ఈ పౌర్ణమి రోజున ఉప్పుతో ఈ పరిహారం చేయాలి. ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలానే కొన్ని చిల్లర నాణాలు అంటే రూపాయి కాయిన్స్ ఇలా ఉంటాయి కదా, కాయిన్స్ని తీసుకొని ఒక గాజు బౌల్లో వాటిని ఒక్కొక్కటిగా వేస్తూ శబ్దం చేస్తూ ఉండాలి. అంటే శబ్దం అనేది బయటికి వినిపించేలాగా ఉండాలి. అలా ఉంటే మనకు అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. సాక్షాత్తు అమ్మవారు ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకుని కూర్చుంటారు అని పండితులు చెబుతున్నారు. ఈ పౌర్ణమి అనేది అంతటి ప్రత్యేకతతో కూడి ఉంటుంది. ఈ పౌర్ణమి రోజున ఎవరైనా సరే ఈ చిన్న పరిహారాలను పాటిస్తే ఖచ్చితంగా ధనవంతులుగా మారుతారు. ఆషాఢ పౌర్ణమి ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ రోజున చేసే చిన్న చిన్న పరిహారాలు అయినా ఖచ్చితంగా కూడా అవి పెద్ద ఫలితాన్ని తెచ్చిపెడతాయి. ముఖ్యంగా పౌర్ణమి రోజున దాన ధర్మాలు చేయటం, నదీ స్నానం చేయటం, ఇల్లు వాకిలి శుభ్రం చేయటం ఖచ్చితంగా మనకే తెలియకుండా మన ఇంట్లో ఎంతో నెగిటివిటీ ఉంటుంది. ఈ నెగిటివ్ ఎనర్జీ వల్ల మన ఇంట్లోకి లక్ష్మీదేవి రాకుండా ఉంటుంది. అయితే మన ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చి స్థిరంగా ఉండి ధనానికి లోటు లేకుండా అమ్మవారి అనుగ్రహం అనేది ఉంటే గనక మనకు కష్టాలు ఉండవు, సమస్యలు ఉండవు, ధనానికి ధాన్యానికి లోటు అనేది ఉండదు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటే కుటుంబంలో సుఖశాంతులు ఉంటాయి, అష్ట ఐశ్వర్యాలు ఉంటాయి, సకల సమస్యలు తొలగిపోతాయి, ఘోరమైనటువంటి నరదృష్టి వంటివి కూడా తొలగిపోతాయి. నరుల యొక్క చెడు ప్రభావం తొలగిపోయి ఐశ్వర్య యోగం అనేది మనకు లభిస్తుంది. ఇలా డబ్బుకు సంబంధించిన సమస్యలు అన్నీ తొలగిపోయి అష్టకష్టాల నుండి బయటికి వచ్చి కష్టాలు అన్నీ తొలగించుకొని మన చుట్టూ ఒక పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉండాలి అంటే ఈ యొక్క పౌర్ణమి రోజున దొడ్డు ఉప్పుతో ఈ పరిహారం చేయాలి. ఈ రోజుల్లో చాలామంది అప్పుల సమస్యతో బాధపడుతూ ఉన్నారు. అసలు అప్పు ఎందుకు చేయాలి అని అనుకోవచ్చు. అయితే అనుకోకుండానే అప్పు అనేది అవుతూ ఉంటుంది. కొన్నిసార్లు లక్ష్మీదేవి కటాక్షం లేకపోవటం వల్ల మనం ఎంత కష్టపడినా సరే ఫలితం అనేది అస్సలు ఉండదు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటేనే మనకు కష్టానికి తగినటువంటి ప్రతిఫలం ఉంటుంది. కొంతమంది చాలా తక్కువ కష్టంతోనే ఎక్కువగా సంపాదిస్తూ ఉంటారు. మరికొంతమంది ఎంత ఎక్కువగా కష్టపడినా కనీసం కష్టానికి తగినటువంటి ప్రతిఫలం కూడా ఉండదు. ఇలా చాలామంది సమస్యను ఎదుర్కొంటూ ఉంటారు.
అయితే వారు పడినటువంటి కష్టానికి మంచి ప్రతిఫలాన్ని పొందాలి అని కోరుకుంటారు. అలా మంచి ప్రతిఫలాన్ని పొందాలి అంటే మనం అమ్మవారి అనుగ్రహాన్ని ముందుగా పొందాలి. అప్పుడు మనకు కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇలా కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని పొందితే అప్పుల సమస్య అనేది ఉండదు. కానీ ఈ రోజుల్లో చాలామంది అప్పుల సమస్యతో నలిగిపోతూ ఉన్నారు. ఎంతగా ఆ సమస్య నుండి బయటికి రావాలి అని ప్రయత్నించినా రాలేకపోతూ ఉంటారు. ఇలా అప్పులు, ఆర్థిక సమస్యల వల్ల వారు అస్సలు కోలుకోలేకపోవటం, కుటుంబంలో ఆర్థిక సమస్య అధికమైపోవటం. మనకి ఎప్పుడైతే అప్పుల సమస్య ఉంటుందో, మన చేతిలో డబ్బు ఉండదో, అప్పుడు సమాజంలో మనకు గౌరవం, మర్యాద అనేది అస్సలు ఉండదు. సమాజంలో మనం గౌరవంగా బ్రతకాలి అంటే చేతి నిండా ధనం ఉండాలి. ఈ రోజుల్లో మనిషి గుణం ఇవన్నింటికంటే కూడా డబ్బే ముఖ్యం అన్నట్లుగా ఉంది సమాజం. అడుగు తీసి అడుగు బయటి పె బయటికి పెట్టాలి అన్నా చేతిలో డబ్బు ఉండాలి అనే విధంగా ఉంది ఈ సమాజం. అయితే ఇలాంటి సమాజంలో మనం అందరితో కలిసి సంతోషంగా జీవించాలి అన్నా, సమాజంలో మంచి పేరు, ప్రతిష్ట, గౌరవాన్ని పొందాలి అన్నా చేతి నిండా డబ్బు ఉండాలి. సంపాదించడానికి మార్గాలు ఉండాలి. కొంతమంది ఎంతో కష్టపడతాము, సంపాదిస్తాము అన్నా సరే వారికి సరి అయినటువంటి సంపాదించే మార్గాలు కనిపించవు. అలాంటి సమయంలో వారు ఎంత కష్టపడాలి అన్నా ఆ కష్టపడడానికి కూడా అంటే ఒక పని అనేది దొరకదు. ఇక అలాంటి ప్రతి సమస్య తొలగిపోతుంది. మరి ఇవన్నీ జరగటానికి అసలు కారణం నరదృష్టి. ఇంట్లో ఎవరైనా వ్యక్తి కొంచెం ఎదుగుతున్నారు, కొంచెం సంపాదిస్తున్నారు, కొంచెం అందంగా ఉన్నారు అంటే కథం, ఇక నరదృష్టి అనేది పెట్టేస్తూ ఉంటారు. ఎప్పుడు చూసినా వారిపైన ఏడుస్తూ ఉంటారు. వారు అంత సంపాదిస్తున్నారు, ఇంత సంపాదిస్తున్నారు, నేను ఏమీ సంపాదించట్లేదు, అలానే మేము అందంగా లేము అని ఇలా నరదృష్టి పెడుతూనే ఉంటారు. అందువల్ల మీరు ఎదుగు ఎదిగే క్రమంలో అలానే ఎదగకుండా ఆగిపోతూ ఉంటారు. అలాంటి నరదృష్టిని సైతం తొలగించే శక్తి దొడ్డు ఉప్పుకు ఉంటుంది. సాధారణంగా ఈ పరిహారం చేసిన క్షణాల్లోనే ఫలితం పొందుతాం. దొడ్డు ఉప్పు అంతటి ప్రాధాన్యతతో కూడి ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీని మనకి తక్షణమే ఇస్తుంది, నెగిటివిటీని తొలగిస్తుంది. ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ని కూడా మనం చూడవచ్చు. కానీ ఈ ఉప్పు కొత్త ఉప్పు అయి ఉండాలి. అంటే మనం ఓపెన్ చేసి ఆల్రెడీ వాడేసిన ఉప్పుని ఈ పరిహారానికి తీసుకుంటే గనక మనకు ఫలితం ఉండదు. ఎందుకు అంటే మనకు దొడ్డు ఉప్పు అనేది క్షణాలలోనే గాలిలో ఉండే ఆక్షీకరణం చెందుతుంది. అంటే చెడు నెగటివిటీని ఈజీగా లాగేసుకుంటుంది. మనం అందుకే ఏదైనా పరిహారం చేసేటప్పుడు వెంటనే ఆ ప్యాకెట్ని తీసుకొచ్చి కట్ చేసి పరిహారం చేసేయాలి. అయితే మనకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఒకసారి మీరు ఉప్పు ప్యాకెట్ని కట్ చేసిన తర్వాత ఆ ఉప్పుని తీసుకొని మీ చేతిలో పట్టుకొని చూస్తే ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ ఎలా ఉంటాయో హండ్రెడ్ పర్సెంట్ కూడా మీరు గమనించవచ్చు. అంత త్వరగా సెకండ్స్లోనే మనకు ఫలితం అనేది ఉంటుంది. ఇక అలా దొడ్డు ఉప్పుని ఇంట్లోకి తీసుకొని వచ్చి ఒక రూపాయి కాయిన్ని తీసుకోండి. ఈ రూపాయి కాయిన్, దొడ్డు ఉప్పు రెండూ కూడా తక్షణమే మన ఆర్థిక సమస్యలను తొల అంటే ఆర్థిక సమస్యలు రావటానికి కారణమైనటువంటి దుష్ట శక్తులను తొలగిస్తూ ఉంటుంది. ఇలా ఎప్పుడైతే ఆ దుష్ట శక్తులు తొలగిపోతాయో అప్పటి నుండి మన ఎదుగుదల ప్రారంభమవుతుంది. అప్పటి నుండి మనం మెల్లిమెల్లిగా ఎదగటం ప్రారంభమవుతుంది. తద్వారా మనకు కష్టాలు ఉండవు, సమస్యలు ఉండవు, దరిద్రాలు అస్సలు ఉండవు. కోరినంత ఐశ్వర్యం వస్తుంది, కోరిన కోరికలు నెరవేరుతాయి. చుట్టూ ఉండే నకారాత్మక శక్తి ఖచ్చితంగా తొలగిపోతుంది. జ్యేష్ఠాదేవి, లక్ష్మీదేవి ఇద్దరు అక్కా చెల్లెళ్ళే అయినప్పటికీ వారిద్దరూ కలిసి ఒకే చోటు ఎప్పుడూ ఉండలేరు. అంటే జ్యేష్ఠాదేవి మన ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి మనం ఎన్ని పూజలు చేసినా మన ఇంట్లోకి రాదు. అందువల్ల చాలామంది అంటూ ఉంటారు, మేము ఎన్నో పూజలు చేస్తూ ఉన్నాము, కానీ మా ఇంట్లోకి లక్ష్మీదేవి రావట్లేదు, మాకు అప్పులు, ఆర్థిక కష్టాలు అలానే ఉన్నాయి, సమస్యలు రోజు రోజుకి పెరుగుతూ ఉన్నాయే తప్ప తగ్గట్లేదు అని. అయితే ఇలా మన చుట్టూ ఉండే సమస్యలు తొలగిపోవాలి అంటే అంటే మనకు రోజు రోజు కష్టాలు పెరుగుతూ ఉన్నాయి, మాకు అమ్మవారి అనుగ్రహం కలగట్లేదు అంటే ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోవాలి, మీ ఇంట్లో జ్యేష్ఠదేవి ఉంది అని. జ్యేష్ఠదేవి ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలగదు, అంటే లక్ష్మీదేవి ఉండదు కాబట్టి. కనుక ముందు మనం లక్ష్మీదేవిని ఆహ్వానించే ముందు జ్యేష్ఠాదేవిని ఇంట్లో నుండి తరిమివేయాలి. అయితే మరి ఎలా తరిమివేయాలి అంటే ఇలాంటి పరిహారాల వల్ల. ఇలాంటి పరిహారాలు పౌర్ణమి రోజుల్లో చేస్తే రెట్టింపు ఫలితాలు వస్తాయి. అంటే సాధారణ రోజుల్లో మనం చేసే పరిహారాల కన్నా ఇలా కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజుల్లో మనం చేసే పరిహారాలు మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. అయితే ఈ పరిహారాన్ని ఎలా చేయాలో ఇప్పుడు మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. దీనికోసమని మనం ముందుగా చెప్పుకున్నట్లు ఒక ఉప్పు ప్యాకెట్ని అప్పుడే తీసుకురావాలి. అలానే మనం ఈ పౌర్ణమి రోజున ఇంట్లోకి దొడ్డు ఉప్పుని తెచ్చుకోవటం కూడా చాలా శ్రేష్టం. సాక్షాత్తు అమ్మవారిని ఇంట్లోకి ఆహ్వానించినట్టే ఆర్థిక కష్టాలు హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి. అంతేకాదు డబ్బు నిలవ ఉంటుంది, అనవసరమైన ఖర్చులు కూడా తగ్గిపోతూ ఉంటాయి. ఇలా ఒక దొడ్డు ఉప్పు ప్యాకెట్ని ఇంట్లోకి తీసుకొని వచ్చి మట్టి పాత్ర ఉంటే మట్టి పాత్ర తీసుకోండి, గాజు పాత్ర ఉంటే గాజు పాత్రను తీసుకోండి. తరువాత అందులో దొడ్డు ఉప్పుని పోయండి. అందులో ఒక రూపాయి కాయిన్ని కూడా పెట్టండి. అలా పెట్టేసి దానిని మీ ఇంటి ఈశాన్యం దిక్కున కావచ్చు లేదా ఉత్తరం దిక్కున కావచ్చు. పూజ గదిలో పెడితే ఉత్తరం దిక్కున పెట్టండి. మీకు ఇంటి ఈశాన్యం దిక్కున పెట్టగల పెట్టగలిగేటట్టు ఉంటే గనక ఇంటి ఈశాన్యం దిక్కున పెట్టండి. ఇలా పెట్టేసిన తర్వాత మీరు మనస్ఫూర్తిగా నమస్కరించుకొని మనస్సులో ఉండేటటువంటి కోరికను చెప్పుకోండి. మీరు ఏది పడితే అది బంగారం కావాలి అని శ్రీ మహాలక్ష్మీదేవిని నమస్కరించండి, వేడుకోండి. పట్టిందల్లా బంగారం అవుతుంది. అప్పుల సమస్య ఎంత ఉన్నా ఖచ్చితంగా తీరిపోవాలి అని అమ్మవారికి నమస్కరించండి. అలా చేయటం వల్ల అప్పుల సమస్య ఖచ్చితంగా తీరిపోతుంది. ఆర్థిక సమస్యలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. కష్టాలు అన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అంతేకాదు, మీ చుట్టూ ఉండే అనేక రకాల దోషాలు, గ్రహ దోషాలు సైతం తొలగిపోతాయి. దొడ్డు ఉప్పు వల్ల ధనం ఆకర్షింపబడుతుంది. ఇక ధనం అనేది విపరీతంగా ఆకర్షింపబడుతుంది. మరుసటి రోజు ఉదయాన్నే ఆ రూపాయి కాయిన్ని తీసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టండి. తరువాత ఆ ఉప్పుని నీటిలో కలిపి ఆ ఉప్పు పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఎవరు తొక్కని ప్రదేశంలో ఆ నీటిని పోసి ఆ రూపాయి కాయిన్ని మాత్రం మీరు పూజ గదిలో పెట్టుకున్నా పర్లేదు, లేదా మీరు ధనాన్ని దాచే ప్రదేశంలో పెట్టుకున్నా పర్వాలేదు. ఇలా చేస్తే ధనం అనేది ఎప్పుడు వస్తూనే ఉంటుంది. ముఖ్యంగా దొడ్డు ఉప్పు అనేది మన చుట్టూ ఉండే నెగిటివిటీని హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో పవిత్రమైనటువంటి ఆషాఢ పౌర్ణమి మరియు gurupournami రోజున దొడ్డు ఉప్పు ఒక్క rupaitho ఏ పరిహారం చేయటం వల్ల kotla అప్పు కూడా తొలగిపోతుందో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.